అరటి పండ్లను ఏ ఏ అనారోగ్య సమస్యలున్నవారు తినకూడదో ఇప్పుడు తెలుసుకుందాం. అరటి పండ్లను తినడం వల్ల మనకు ఎలాంటి లాభాలు కలుగుతాయో అందరికీ తెలుసు. వాటితో మనకు పలు కీలక పోషకాలు అందుతాయి, పలు అనారోగ్య సమస్యలు దూరమవుతాయి. అయితే అరటిపండు ఆరోగ్యకరమైన ఆహారం అయినప్పటికీ అందరూ దాన్ని తినకూడదు. కేవలం కొంతమంది మాత్రమే తినాలి. ముఖ్యంగా కొన్ని అనారోగ్య సమస్యలున్నవారు అరటి పండ్లను ఎట్టి పరిస్థితిలో తినకూడదు, దాన్ని ఆహారం నుంచి తొలగించాలి. మరైతే ఏ ఏ అనారోగ్య సమస్యలు ఉన్నవారు అరటి పండ్లను తినకూడదో ఇప్పుడు తెలుసుకుందాం. స్థూలకాయం. అధిక బరువు ఉన్నవారు స్థూలకాయలు అరటి పండ్లను తినకూడదు. తింటే అందులో ఉండే కార్బోహైడ్రేట్లు వారిలో అధిక కొవ్వును ఉత్పత్తి చేస్తాయి. దీంతో ఇంకా ఎక్కువ బరువు పెరుగుతారు. కనుక అధిక బరువు ఉన్నవారు అరటి పండ్లను తినరాదు. హైపర్ కలేమియా. ఈ వ్యాధి ఉన్నవారు కూడా అరటి పండ్లను తినకూడదు. ఒకవేళ తింటే గుండె సంబంధిత సమస్యలు వస్తాయి, బీపీ పెరుగుతుంది, ఎల్లప్పుడూ టెన్షన్, ఆందోళనతో ఉంటారు. మైగ్రేన్. అరటి పండ్లలో దయామిన్ ఎక్కువగా ఉంటుంది. ఇది మైగ్రేన్ ఉన్న వారికి మంచిది కాదు. దీనివల్ల తలనొప్పి ఇంకా ఎక్కువ అవుతుంది. అది నాడుల డ్యామేజ్కు దారితీస్తుంది. డయాబెటీస్. మధుమేహం ఉన్నవారు అరటి పండ్లను తింటే వారి రక్తంలో చక్కెర స్థాయిలు త్వరగా పెరుగుతాయి. మళ్ళీ ఆ స్థాయిలు తగ్గాలంటే అందుకు లివర్, మూత్రపిండాలపై అధిక భారం పడుతుంది. కనుక మధుమేహ వ్యాధిగ్రస్తులు అరటి పండ్లను తినకపోవడమే మంచిది. లేదంటే చక్కెర స్థాయిలు పెరిగి తర్వాత ఇబ్బందులు పడాల్సి వస్తుంది. ఎలర్జీలు. ఎలర్జీ సమస్య ఉన్నవారు అరటి పండ్లను తినరాదు. తింటే ముఖం, ఇతర శరీర భాగాలు ఉబ్బినట్టు కనిపిస్తాయి, దురద కూడా ఉంటుంది. కనుక అలాంటి వారు అరటి పండ్లను మానేయాలి. మూత్రపిండాల సమస్యలు. మూత్రపిండాలు, మూత్రాశయ సమస్యలతో బాధపడుతున్న వారు అరటి పండ్లను తినకపోవడమే చాలా మంచిది. ఎందుకంటే అరటి పండ్లలో ఉండే పొటాషియం కిడ్నీలపై భారం పెంచుతుంది. దీంతో కిడ్నీలు త్వరగా పాడైపోయేందుకు అవకాశం ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.